చూసుకోగలిగితే ఈ రోజుకి దేవుడు మనకి సిద్ధపరిచినటువంటి వాగ్దానమును మనం గనక చూసినట్లయితే కీర్తనల గ్రంథము నాలుగవ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము, ఇరుకులో నాకు విశాలత కలుగు చేసిన వాడవు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. దేవుడి వాక్యమును మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించి మనలందరినీ బలపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కనికరము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, దయగలిగిన మా దేవ, పూజనీయుడా, ఆరాధనకు యోగ్యుడా, స్తుతులకు పాత్రుడా, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన నామానికి లెక్కించలేని వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. దేవా, ఈ రీతిగా నాయన నేటి వరకు మమ్ములను, మా కుటుంబాలను నాయన, మా గ్రామాన్ని, మా దేశాన్ని, మా దేశంలో ఉంటున్నటువంటి నాయన సర్వ మానవాళిని నాయన నీవు సజీవుల లెక్కలో ఉంచి నాయన నీవు భద్రపరిచిన విధానాన్ని బట్టి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, ఇంత గొప్ప కృపనిచ్చినటువంటి నాయన నీకు ఏమిచ్చి మేము రుణమును తీర్చగలము నాయన. మరొక నూతన దినమును మా జీవితంలోనికి మీరు ప్రవేశపెట్టి నాయన దేవా, మరొక దినమును ఆనందించుటకు, నిన్ను ధ్యానించుటకును నాయన దేవా, నిన్ను స్తుతించుటకును మీరు ఇచ్చిన భాగ్యమును బట్టి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. నేటి మా దినచర్య అంతటిలో మీరు మాకు తోడుగా ఉండండి. మా పనులలోనూ నైనా, మా ప్రయాణాలలోనూ దేవా మీరు మాకు తోడుగా ఉండి నడిపించండి. మా చేతులను బలపరచువాడవు నీవయ్యా, మమ్మల్ని బలపరచండి, నీ కృపతో నింపి నడిపించండి నాయన, సహాయమును దయచేయండి దేవా. ఈనాడు తండ్రి నాయన ఎంతమంది అయితే నాయనా దేవా నీ ఆదరణ కొరకు, నీ సహాయము కొరకు నాయన, నీ సమాధానము కొరకు ఎదురు చూస్తూ కనిపెట్టి ప్రార్థన చేస్తున్నారు, వారి ప్రార్థనను ఆలకించండి దేవా, సమాధానమును దయచేయండి నాయన, కృప చూపించండి, నడిపించండి, సహాయమును దయచేయండి. అనారోగ్యంగా ఉన్న వారిని బట్టి నీ పాదాల చెంత పెట్టుచున్నాము నాయన, నీ కృపతో జ్ఞాపకము చేసుకునమని, మీ బిడ్డలకు నాయన మంచి ఆరోగ్యాన్ని దయచేయమని, స్వస్థతను దయచేయమని, విడుదల దయచేయమని బ్రతిమాలు కొనుచు ఉన్నాం. అలాగే నాయన అప్పుల బాధతో, రుణ బాధలతో ఇబ్బంది పడుతున్నటువంటి నీ బిడ్డలను బట్టి నీ పాదాల చెంత పెట్టుచు ఉండగా నాయన దేవ యేసు నామములోనైనా వారికి తండ్రి నాయన వారి అప్పులను తీర్చి నాయన వారికి మేలుకరమైనటువంటి నాయన పరిస్థితులను అనుకూలపరచమని ప్రతిమాలు కొనుచు ఉన్నాము నాయన. కృప చూపించండి, నడిపించండి, సహాయమును దయచేయండి. ప్రతి ఒక్కరి కుటుంబాలలో నెమ్మదిని, శాంతిని, సమాధానమును దయచేయండి నాయన. దేవా భార్య నాయన భర్తకు లోబడి ఉండే భాగ్యమును దయచేయండి. భర్త నాయన తన భార్యను ప్రేమించి నాయన దేవా ముందుకు కొనసాగే భాగ్యమును దయచేయండి. ఇరువురు కలిసి నీలో ఎదిగే భాగ్యమును దయచేయండి నాయన. దేవా మీరు ఇచ్చినటువంటి కుటుంబాలను బట్టి స్తోత్రాలు నాయన. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని బట్టి నీ పాదాల చెంత పెట్టుచున్నాం. పేరు వరుసను జ్ఞాపకము చేసుకునండి, దీవించండి నాయన, ఆశీర్వదించండి, ఫలభరితముగా మార్చండి నాయన. ఎంతమంది అయితే నాయనా నీకు ప్రార్థన చేస్తున్నారో ఆ ప్రతి ఒక్కరి ప్రార్థనను ఆలకించండి నాయన. ఎంతమంది అయితే నాయనా దేవ వ్యాధిగ్రస్తులై నాయన తండ్రి నాయన మంచాన పడి నాయన నీకు మొర్ర పెడుతున్నారో వారిని జ్ఞాపకము చేసుకుని నాయన దేవా యేసుక్రీస్తు వారి యొక్క మహిమైశ్వర్యంలో వారి ప్రతి అవసరమును తీర్చమని, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యమును, శక్తిని, బలమును వారికి దయచేయమని బ్రతిమాలు కొనుచు ఉన్నాం. మీరు మాకు ఇచ్చిన సంఘాలను బట్టి, సంఘ విశ్వాసులను బట్టి నీ పాదాల చెంత పెట్టుచున్నాము నాయన. వారిని వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోనండి నాయన. మాకు తెలిసి తెలియక ఎందరైతే తండ్రి నాయన దేవా దేవ ఇబ్బందుల్లో ఉన్నారు నాయన, ఆ ప్రతి ఇబ్బందిని మీరు జ్ఞాపకం చేసుకొని ఆ ఇబ్బందుల్లో నుంచి మీ బిడ్డలకు సంపూర్ణంగా విడుదల దయచేయమని బ్రతిమాలు కొనుచున్నాం. కృపతో నింపి నడిపించండి, సహాయమును దయచేయమని కోరుతూ ఈనాడు తండ్రి నాయన ఈ ఏడవ నెల ఇరవై నాలుగవ తారీఖు వరకు నాయన మీరు మమ్మల్ని మా కుటుంబాలందరినీ నాయన మీరు కాపాడినందుకే స్తోత్రములు చెల్లిస్తూ, నూతన దినమును నాయన మీరు మాకు అనుగ్రహించినందుకే మరొకసారి నీ పాదాల చెంత స్తోత్రములు చెల్లిస్తూ, ఈనాడు నాయన మాకు తండ్రి నాయన మేము చేస్తున్న ప్రతి పనిలో తోడుగా ఉండమని, మా రెక్కలను దీవించమని, మా కష్టార్జితాన్ని ఆశీర్వదించమని, దేవా నీలో తండ్రి నాయన మేమందరం ఎదిగే భాగ్యమును దయచేయమని, ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవించి నాయన తండ్రి దేవా విశ్వాసముతో నాయన తండ్రి నాయన నీ పాదాల చెంత తండ్రి గోజాడుతున్నారు, వారిని కూడా జ్ఞాపకము చేసుకొనమని, నూరంతల ఆశీర్వాదములతో వారిని నింపి నాయన వారిని ఫలింపచేయమని కోరుతూ, కృపతో నింపి నడిపించే సహాయమును దయచేయమని మన ఆదుడైన యేసు క్రీస్తు ద్వారా ఈ ప్రార్థన మీ పాదాల సన్నిధిలో సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.